నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
కనకనమంటే నిప్పు కణికలా కదులుతుంది కాషాయదళం, కదులుతుంది కాషాయదళం. పంజా విసిరిన శివాజీలా బరిలో నిలిచెను మన సైదన్న, బరిలో నిలిచెను మన సైదన్న. శానం పూడి సైదన్నా నువ్వు పేదల చేయూత, పేదల చేయూత. నీ వెంటే మేమంటుంది రగులుతున్న యువత, రగులుతున్న యువత. నరేంద్ర మోడీ బాటన నడిచే నాయకుడు నరేంద్ర మోడీ బాటన నడిచే నాయకుడు.
డబ్బులు అంట, డబ్బులు ఎవరికి అంట.
మన ప్రాంతవాసి, మనకు తెలిసిన వ్యక్తి, మనకు ఏమనుకుంటే అర్ధరాత్రి ఫోన్ చేసినా పలికే వ్యక్తి. కాబట్టి దయచేసి మీరు పార్టీలకు అతీతంగా ప్రజా పక్షాన పోరాట నాయకుడికి మద్దతు పలకాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. అడ్డపల్లి ముద్దుబిడ్డ, నల్గొండ జిల్లా కాషాయం జెండా ఎగురవేయించాలని ఒక లక్ష్యంతోనే రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మనం ఓట్లేసి గెలిపించినట్లయితే మన రేపు జరగబోయే ఎన్నికల్లో నాలుగో నెంబర్ మనకి కమలపూర్ మీద ఓటేసి మన ప్రాంత వాసి, మన ప్రజల మనసి అర్ధరాత్రి ఫోన్ చేసిన పలికే వ్యక్తి, మీరందరూ ఓట్లేసి గెలపాల్సిందిగా కోరుతున్నాను.
కొంచెం ముందుకెళ్ళాల్సింది.
వందకు వంద శాతం ఇంతకుముందు చేసినాం, మళ్ళా కూడా పనిచేస్తాం. ఇంకొకటి కూడా ఆలోచించండి, ఎక్కడో గుండ్లపల్లిలో పుట్టిన వాళ్ళం ఈ రోజు దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో రాబోతా ఉంది. నాలుగు వందల సీట్లతో గెలవబోతా ఉన్నాం. రేపు వేలాది మందికి, ఎందుకంటే నేను చూసినోడిని, ఈ రోజు మనం అందరం వరి పొలాలలో పనులు చేయడానికి, కూలీ చేయడానికి పనులు లేకుండా అయిపోయినాయి. అన్ని కూడా ఈ రోజు ట్రాక్టర్లతోనే పని అయిపోతుంది, నాట్లేసినా, కలుపులు తీసినా, కోతలు కోసినా. అందుకే విశ్వకర్మ లోన్ ద్వారా ప్రతి మహిళకి ఎంత వీలైతే అంతమందికి లక్ష రూపాయల లోన్ ఇప్పించే బాధ్యత నాది. అది కట్టుకుంటే మళ్ళా రెండు లక్షలు ఇప్పించే బాధ్యత నాది. దాంతో పాటు ఇల్లు లేని ప్రతి పేదకి ఇవాళ ఇల్లు ఇచ్చేది సెంట్రల్ గవర్నమెంటే, ఇప్పించే బాధ్యత నాది. ఇంకొకటి కూడా చూడాలా, చాలా మంది మన కోసం పనిచేసే ఏఎన్ఎంలు, నర్సులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీలకు కూడా శాలరీలు పంపించే బెంచ్ ఇచ్చే బాధ్యత పార్లమెంట్ లో నేను మాట్లాడతా అని తెలియజేస్తా ఉన్నా. ఇక్కడికి విచ్చేసిన నా సోదర సోదరిమణులందరికీ, అట్లనే వేదిక మీద ఉన్న మన అధ్యక్షులు ఎల్లయ్యకి, కన్వీనర్ నరేష్కి, మన గ్రామ శాఖ అధ్యక్షులు ఎవరు అట్లనే నరినాయక్కి, అందరూ మా పెద్దలు, మా శేష్ మామకి, మట్టారెడ్డి గారికి, రాధాకి, శ్రీనిమామకి, నరేష్కి, శివాకి, నరసింహారెడ్డికి, అందరు సురేష్కి, అందరికి, గోపికి, అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. బాయ్ బీరో సేన్, రామ్ రామ్. ఈరోజు వచ్చిన ఎన్నిక మఠంపల్లి మండలానికో హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీకో వచ్చిన ఎన్నిక కాదు, ఇది మన దేశ భవిష్యత్తుని నిర్ణయించే ఎన్నిక. మనం సుఖంగా ఇంట్లో నిద్రపోవాలంటే వచ్చే ఎన్నిక. ఎందుకంటే ఇంతకుముందు మనం చూసినాం, హైదరాబాద్లో గోకుల్ చాట్లో బాంబులైనా, ముంబైలో బాంబులైనా తీవ్రవాదులు తిరగబడ్డా, కానీ గత పదేండ్లుగా నరేంద్ర మోడీ గారు వచ్చినాక కన్నెత్తి చూడాలంటే భయపడేటట్టు చేసిన ఎన్నిక ఈ ఎన్నిక. మన సైనికులని, భారతదేశ సైనికులని తలలు తెగ్గొట్టి పాకిస్తాన్ ఫుట్బాల్ ఆడుకుంటే వీడియోలు పంపినా ఎవరు ఏం చేయకుండా దద్దమ్మల్లా కూర్చున్నారు కాంగ్రెస్ వాళ్ళు. కానీ మొన్న ఒక్క హెలికాప్టర్ పైలట్ ని పట్టకపోతే తెల్లారే కల్లా తీసుకొచ్చిందాక ఊరుకోలే నరేంద్ర మోడీ. ఇరాక్ లో యుద్ధం జరిగిన, ఉక్రెయిన్ లో యుద్ధం జరిగిన మన పిల్లల్ని రాత్రి రాత్రి తీసుకొచ్చిన ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ. ఇది ఒక్కటే కాదు, ఇవాళ ఊర్లలో వేసిన సీసీ రోడ్లు, ఇండ్లల్లో కట్టిన టాయిలెట్లు, ఇంటి కట్టిన మన శ్మశాన వాటికలు, ప్రతి రో ప్రతి నెల ఇచ్చే మన రైసు అన్ని కూడా నరేంద్ర మోడీ గారి ద్వారానే వస్తా ఉన్నాయి. ఇప్పటిదాకా ఎవరు చెప్పకపోవటం. ఇంకొకటి, ఇండ్ల కోసం కూడా డబల్ బెడ్రూమ్ల నిర్మాణం కోసం డబ్బులు ఇస్తే అవి పక్కదారి పట్టినాయి. అందుకే ఈసారి నుంచి వచ్చే డబల్ బెడ్రూమ్లని మన చేతుల్లోనే ఇద్దాం, కేంద్రం నుంచే డైరెక్ట్ ఇద్దామన్నారు. దాంట్లో భాగంగా మన చేతిలోనే ఉండబోతా ఉన్నాయి అన్ని కూడా. ఇదొక్కటే కాదు, ఈ రోజు మన యువత ఎంతో మంది ప్రతి ఒక్కరు కూడా మోడీకి మోడీ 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 అంటా ఉన్నారు. ఎందుకంటే ఆయనకి పిల్లలు లేరు, మనలాగా ఆస్తులు అంతస్తులు లేవు. ఎంతసేపు తన జీవితాన్ని మన కోసం, మన దేశం కోసం, మన పిల్లల కోసం అంకితం చేసిన ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు, అవునా కదా? అందుకే దేశం కాదు ప్రపంచం మొత్తం అంటా ఉంది మోడీ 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 అని. మోడీ లాంటి నాయకుడు మాకు కావాలంటా ఉంది. అమెరికాకు పోయినా నరేంద్ర మోడీ గారు కనపడితే దేశం దేశం కదిలొస్తా ఉంది. అందుకే మీరు ఆలోచించండి, తెల్లవార్లు మన కోసం పనిచేసే నాయకులు కావాలన్నా పైనుంచి చూడండి. రాహుల్ గాంధీ అంటే ఎటు తెలుసు? వాళ్ళ అమ్మ సోనియా గాంధీ, వాళ్ళ నాన్న రాజీవ్ గాంధీ, వాళ్ళ నాయనమ్మ ఇందిరాగాంధీ తప్ప సొంతంగా ఆలోచన ఉన్నోడు కాదు, బయటకు వచ్చి తిరిగినోడు కాదు. అందుకే అందరూ పప్పు అంటా ఉన్నారు. కానీ ఈ రోజు నరేంద్ర మోడీ గారు అంటే ప్రపంచం ప్రపంచం. ఎందుకంటే ఈ రోజు చేసే పనులు కనపడతా ఉన్నాయి. తొందరలోనే చెప్తా ఉన్నా, ఖచ్చితంగా హుజూర్ నగర్ నుంచి దాచపల్లి దాకా నాలుగు లేన్ల రోడ్డు వేయించే బాధ్యత నాది. దాంతో పాటు హుజూర్ నగర్ మన మిర్యాలగూడ నుంచి జగ్గయ్యపేట దాకా ప్యాసింజర్ రైలు కూడా వేయించే బాధ్యత నాది. దాంతో పాటు తొందరలో చెప్పిన మొన్ననే మన యాభై వేల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా పనిచేస్తా ఉన్నాం. దాంట్లో ఇక్కడే పుట్టిన బిడ్డలం, ఈ ఏరియాలో ఇదే స్టేజ్ కాడ ఆడుకున్న వాళ్ళం, ఇక్కడే పెరిగిన వాళ్ళం. ఖచ్చితంగా మన పిల్లల ఉద్యోగాల కోసం, ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి అయ్యేది కాదు ఇది. ఈ మూడు రోజులు కంట్రోల్ చేద్దాం అనుకుంటా ఉన్నారు. అంటే భయం మొదలైంది వీళ్ళకి. భయం కాదు, వందకి వంద శాతం ఈ ధర్మాన్ని కాపాడాలన్నా, దేశాన్ని కాపాడాలన్నా. మొన్న మీరు చూసిండ్రు, అందరికీ శ్రీరాముడు అక్షంతలు వచ్చినాయి. ఆరు వందల ఏళ్ళైంది అయోధ్య రాముడికి గుడి కట్టలేక. కానీ ఈ రోజు అయోధ్య రాముడికి గుడి కట్టింది ఎవరు? మోడీ వచ్చిందాకా గుడి కట్టే నాదుడు లేడు. అంటే ఇన్నాళ్ళు రాజకీయాల కోసం మెదలకుండా నోరు మూసుకొని కూర్చోన్నారు ఈ దిక్కుమాలిన నాయకులు. ఎంతసేపు తెల్ల బట్టలు కట్టుకోవాలా, కొడుకుల్ని బిడ్డల్ని బాగు చేసుకోవాలి, కానీ దేశం గురించి ఆలోచించే నాయకుడు లేడు. మనకు ఒకటే అవకాశం, ఇవాళ దేశం కోసం మన కోసం బతుకుతున్న నాయకుడు ఇవాళ నరేంద్ర మోడీ గారు. కాబట్టి యువత ఎట్లాగేస్తుంది, యువకులకు కూడా చెప్తా ఉన్నా, మీరందరూ మీ అమ్మల్ని, నాన్నల్ని, అమ్మమ్మల్ని, తాతయ్యల్ని ఓటేపించే బాధ్యత మీది. ఈ దేశం మీది, ఈ దేశ భవిష్యత్తు మీరు. మీరు మంచిగా ఉండాలంటే రేపు మంచి నాయకత్వం రావాలా. పది సంవత్సరాల నుంచి గొప్పగా పాలించే నరేంద్ర మోడీ లాంటి నాయకుడు మళ్ళొక్కసారి రావాల్సిన అవకాశం ఉంది. కాబట్టి యువత అంతా కూడా దయచేసి ఈ మూడు రోజులు కష్టపడి పనిచేయండి. మనం భారీ మెజారిటీతో గెలవబోతా ఉన్నాం, రికార్డు సృష్టించబోతా ఉన్నాం. ఎందుకంటే ఒకప్పుడు ఇక్కడి నుంచి ఎన్నికైన జిఎస్ రెడ్డి అయిండు, రేపు మళ్ళీ సైదిరెడ్డి ఎంపీకి ఎన్నిక కాబోతా ఉన్నాడు. అది చరిత్ర, అనుమానమే అవసరం లేదు. దానికోసం ఓట్లు చూడండి, ఇగో ఈవీఎంలు ఉన్నాయి. పోయినసారి అంతా తప్పు చేసి సడన్ గా ఇంకోటికి వేసిండ్రు. ఇవాళ ఒక్కసారి ఆలోచించండి, మీకోసం పనిచేసేటోడు, మీ మధ్యలో ఉండేటోడు సైదిరెడ్డికి వేయాలంటే ఏ గుర్తుకేయాలా? కమలం గుర్తుకి నాలుగో నెంబర్ గుర్తు, కమలం గుర్తు, నాలుగో నెంబర్ గుర్తు. నాలుగు వందల సీట్లు రాబోతా ఉన్నాయి. నల్లగొండలో కాషాయ జెండా ఎగరబోతా ఉంది. ఇది సత్యం. కాబట్టి దయచేసి మీరందరూ ఇదే ఉత్సాహంతో నాయకులు కానీ యువత కానీ పార్టీలని చూడకుండా, ఎందుకంటే బిఆర్ ఇచ్చే విధంగా చేసే బాధ్యత కూడా నాదని తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఆలోచించండి, ఎప్పుడో మనం జిఎస్ రెడ్డి గారు అప్పుడు ఎంపీ చేసిండు మఠంపల్లి నుంచి. ఈ రోజు మళ్ళొక్కసారి అవకాశం ఇవ్వండి మీ మఠంపల్లి బిడ్డకి ఈ హుజూర్ నగర్ నుంచి ఎమ్మెల్యేగా చేసి అనేక పనులు చేసినాం. స్వాతంత్రం వచ్చిన కానీ చేయని పనులన్నీ ప్రతి తాండాకి, ప్రతి ఊరికి, ప్రతి ఊర్ల రోడ్లు కూడా నాలుగేండ్లలో వేయగలిగిన నేను. అదొక్కటే కాదు, హాస్పిటల్లో ఉన్న అన్ని రకాలు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నాం. రేపు మీరు కాంగ్రెస్ అభ్యర్థిని చూడండి, రఘువీర్ రెడ్డి అంటారు. ఆయన పేరు ఎవరికి తెలియదు, నేను చెప్తే తప్ప. ఏమంటే జానారెడ్డి కొడుకు అంటారు. అది ఇదేమన్నా ఆస్తులా పంపిణీ చేయటానికి? తలా ఒక ఆస్తి పంచినట్టు నీకొక ఊరు నీకొక ఊరు అని పంచుతా ఉన్నారు. మొన్న వేసిర్రు ఓట్లు, ఉత్తమ్ కుమార్ రెడ్డిని గెలిపించిర్రు. ఏ రోజన్నా మళ్ళీ ఈడికి వస్తాడా, మిమ్మల్ని కలుస్తాడా? అంతకుముందు ఎంపీగా ఉన్నప్పుడు ఏ ఒక్క పనన్నా చేసిండా ఈ కాన్స్టిట్యున్సీకి కానీ ఈ జిల్లాకు కానీ? ఆలోచించండి. కానీ నేను మీ బిడ్డని, ఈడ గెలిపిస్తే మీ మధ్య ఉండేటోడిని, మనోళ్ళ కోసం పనిచేసేటోడిని, ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక కేంద్రీయ విద్యాలయం తీసుకొచ్చేటోడిని, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ తీసుకొచ్చేటోడిని, మన పిల్లల ఉద్యోగాలకి ట్రైనింగ్ ఇప్పించేటోడిని మీరు ఆలోచించాలి. ఈ మధ్య అందరు అంటారు మా మతం వేరు, మా కులం వేరు, మా మతం వాళ్ళు మీకేయరు, మా కులం వాళ్ళు మీకేయరు అని. కానీ ఒక్కటి ఆలోచించండి, ఇది అందరం ఉన్న దేశం, ఇది భారతదేశం. ఎన్నో వేల కులాలు మతాలు స్వేచ్ఛగా బతికే దేశం. ఈ పదేండ్లలో ఒక కులమో ఒక మతమో అని చూడకుండా ప్రతి ఒక్కళ్ళకి అవకాశాలు అందించిన నరేంద్ర మోడీ గారు కావాలన్నా, కుటుంబాలను బాగు చేసుకునే కాంగ్రెస్ వాళ్ళు కావాలన్నా ఆలోచించండి. పైనుంచి చూడండి, ఎవరైనా కుటుంబాలు బాగు చేసుకోవడం తప్ప దేశాన్ని బాగు చేసిన వాడు లేడు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారికి మనమే పెద్ద కుటుంబం, నూట నలభై కోట్ల మంది ప్రజలే కుటుంబం. మొన్న అందుకే కేరళలో కూడా చూసి ఈ మధ్య ఉగ్రవాదం పెచ్చుమీరుతా ఉంది. దానికి కేరళలో ఉన్న క్రిస్టియన్ పాస్టర్స్ అందరు కూర్చొని ఒకటే డిసైడ్ చేసిండ్రు, పదివేల మంది అందరం కూడా నరేంద్ర మోడీ గారికి వేస్తేనే ఈ దేశం స్వేచ్ఛగా ఉంటది, ఈ దేశం బతికి బట్టగడుతుందని చెప్పిండ్రు. కాబట్టి ఆలోచించండి, ఇది మతమో కులమో కాదు, ఇది దేశానికి సంబంధించిన ఎన్నిక. దాంతో పాటు ప్రతి ఒక్కళ్ళు స్వేచ్ఛగా ఉండాలన్న ఎన్నిక. ఇగో మొన్న చేసిండ్రు, రేవంత్ రెడ్డి వచ్చి ఏమని చెప్పిండు? ఆరు గ్యారంటీలు అన్నాడు, అబద్ధాలు చెప్పి పోయిండ్రు. రెండు వేల ఐదు వందలు మహిళకి ఇస్తానని ఇచ్చిర్రా ఇప్పుడు దాకా? అవి ఇచ్చేది లేదు. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అన్నాడు, అయిందా ఏమన్నా? రుణమాఫీ లేదు. పదిహేను వేల రూపాయలు రైతు భరోసా అన్నాడు, వచ్చిందా ఇప్పుడు? రైతు కూలీలకు పన్నెండు వేలు అన్నాడు, ఆటో డ్రైవర్లకు పన్నెండు వేలు అన్నాడు. ఏ ఒక్కటన్నా వచ్చే పరిస్థితి ఉందా? ఒక్కటి ఇచ్చిండు.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.